Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలూతో పిల్లలకైతే స్నాక్ ఇలా చేసి పెట్టండి. స్కూల్ నుండి ఇంటికి రాగానే ఏదైనా కావాలని అడుగుతారు కదా, డీప్ ఫ్రై లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే పావు కేజీ వరకు ఆలు తీసేసుకోండి. వీటిని పైన తొక్క తీసేసి బాగా వాష్ చేసి పక్క పెట్టేసుకోండి. ఇవి పచ్చియే తీసుకోండి, ఉడికించకండి. ఇలా తొక్క తీసేసిన తర్వాత వాటర్ అనేది ఏమీ లేకుండా తూడ్చేసుకోండి. మనకి ఆలూలో మామూలుగానే వాటర్ ఉంటుంది కదా, పైన అనేది వాటర్ ఉంటే మనకి రెసిపీ అనేది పర్ఫెక్ట్గా రాదండి. అందుకనే కొంచెం వాటర్ ఏమీ లేకుండా తూడ్చేసేసుకోండి. ఇప్పుడు ఇలా మనం ఆలూనైతే తురిమేసుకోవాలండి. మరీ సన్నని బ్లేడ్తో కాకుండా ఇలా మీడియం సైజులో ఉండే హోల్స్తో అయితే మనం ఇలా ఆలూనైతే తురిమేసుకోవాలి. ఇలా మొత్తం ఆలూనైతే తురిమేసుకోండి. చూడండి, మనం ఇలా ఆలు అనేది పర్ఫెక్ట్గా తురిమి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని తురిమి పెట్టుకున్న ఆలూనైతే వేసేసుకోండి. ఇలా ఆలు వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీరని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వామును కూడా ఇలా నల్లగొట్టి వేసేసుకోండి. ఇలా వాము వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసేసుకోండి. మీరు ఈ ప్లేస్లో చాట్ మసాలా కూడా వేసుకోవచ్చండి. నేనైతే గరం మసాలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కారానికి తగ్గట్టుగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే కారాన్ని వేసేసుకోండి. మీరు చాట్ మసాలా వేస్తే పావు టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసేసుకోండి, లేదంటే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులోనే పావు కప్పు వరకు శనగపిండిని వేసేసుకోవాలండి. ఇలా శనగపిండి వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ అనేది ఏమీ వేయనవసరం లేదండి. మనం ఆలును తురిమేసుకున్నాం కదా, అందులోనే వాటర్ అనేది ఫామ్ అయిపోతుంది. ఇలా కలిపేసుకుంటే మనకి కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉంది కదా, ఇది కొంచెం హార్డ్గా ఉండాలండి కన్సిస్టెన్సీ. అప్పుడే మనకి ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుంది. మళ్ళీ ఇంకొక పావు కప్పు వరకు అయితే శనగపిండిని వేసేసుకోండి. ఇలా పిండి వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మీకు శనగపిండి ఎంత పడితే అంత వేసేసుకొని కలిపేసుకోండి. ఇంత వేయాలని ఏమీ ఉండదు. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఒక పావు కప్పు వరకు ఆయిల్ అయితే వేసేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వకముందే మీడియం హీట్లో ఉన్నప్పుడే ఇలా మనం హ్యాండ్కి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని ఫస్ట్కి ఇలా రౌండ్ బౌల్లా చేసేసుకొని వడ షేప్లో అయితే ఒత్తేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా ఇలా మీడియం సైజులో అయితే ఒత్తేసుకోండి. ఇప్పుడు మనం ఆయిల్ ఉన్న ప్లేస్లో మెల్లగా డ్రాప్ చేసేసుకోవాలి. ఇలానే ప్రతిదీ వేసేసుకోవాలండి. మీకు చేయికి అతుక్కున్నట్టు అనిపిస్తే కొంచెం చేయికి ఆయిల్ని అప్లై చేసేసుకొని వేసేసుకోండి. మీకు పిండి కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా అనిపిస్తే మరి కొంచెం శనగపిండిని అయితే వేసేసుకోండి. ఇలానే అన్నిటినీ వేసేసుకోవాలండి.
మంటని లో ఫ్లేమ్లోనే మంచిగా రెండు వైపులు కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే లోపల వరకు బాగా వేగుతుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. లేదంటే పైన క్రిస్పీగా వచ్చేస్తుంది కానీ లోపల పిండిగా ఉంటుంది. లో ఫ్లేమ్లోనే రెండు వైపులు మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇలా మంచి రంగులోకి రావాలి. ఇలా లోపల వరకు ఫ్రై అవుతుంది మీరు లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుంటే. ఇందులో ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పట్టదండి, మనం డీప్ ఫ్రై చేయని అవసరం లేదు. జస్ట్ ఇలా ఒక కప్పు ఆయిల్లో అయితే మొత్తం బాగా వేగిపోతాయి. మనకి ఆలుతో చేసుకున్నాం కాబట్టి చాలా క్రిస్పీగా వచ్చేస్తాయి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదండి. మీరు ఒకవేళ పిండి కన్సిస్టెన్సీ అనేది లూజ్గా ఉండిపోతే ఆయిల్ అనేది బాగా పీల్చేస్తుంది. మీరు కొంచెం పిండిని హార్డ్గా కలిపేసుకుంటే ఆయిల్ అనేది తక్కువ పీల్చేస్తాయి. ఇలానే అన్నిటినీ వడా షేప్లో అయితే ఒత్తేసుకోండి. మీరు శనగపిండి ప్లేస్లో మైదాపిండితో కూడా ట్రై చేయొచ్చండి. మైదాతో చేసినా కూడా క్రిస్పీగా వస్తాయి. మీకు ఒకవేళ శనగపిండి నచ్చకపోతే మీరు మైదా వేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే శనగపిండితో చేశాను. టేస్ట్ చాలా అంటే చాలా బాగున్నాయండి, పిల్లలకి నచ్చేసాయి. ఇందులోకైతే టొమాటో సాస్తో అయితే పిల్లలకి ఇంకా బాగా నచ్చేస్తాయి. నేనైతే ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసేసుకున్నాను. చూడండి, మనకి ఆలూతో స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే స్నాక్ కావాలని అడిగితే ఇలా మాత్రం చేసేయండి, వాళ్ళకి కంపల్సరీ నచ్చేస్తుంది. అండ్ డీప్ ఫ్రై చేయని అవసరం లేదండి. ఇలా కొంచెం ఆయిల్లోనే చాలా టేస్టీగా ఈ రెసిపీని చేసేయచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.